అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ రోజు మనం చాలా పవిత్రమైన మరియు శక్తివంతమైన రోజు అయిన శ్రీ సుబ్రహ్మణ్య షష్టి గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం సుబ్రహ్మణ్య షష్టి నవంబర్ ఇరవై ఆరున జరగనుంది. ఈ రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ప్రత్యేక ఫలితాలు ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సుబ్రహ్మణ్య షష్టి తిథి ప్రారంభం నవంబర్ ఇరవై ఐదు రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాలు. సుబ్రహ్మణ్య షష్టి తిథి ముగింపు నవంబర్ ఇరవై ఏడు అర్ధరాత్రి. ఇది శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున శివపార్వతుల కుమారుడు కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన రోజు. ఈ రోజున భక్తులు శత్రు నివారణ, భయాల నివారణ, ధైర్యం, జ్ఞానం, ఆయురారోగ్యం, సంతాన ప్రాప్తి కోసం వ్రతం చేస్తారు. మహిళలు, దంపతులు, పిల్లలు కూడా ఈ వ్రతం చేస్తే ఇంట్లో శాంతి, సౌభాగ్యం పెరుగుతాయని నమ్మకం. శ్రీ సుబ్రహ్మణ్య షష్టి కథ. ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలకు భయంకరమైన కష్టాలు కలిగించేవాడు. అతడిని ఎవ్వరూ జయించలేకపోయారు. అప్పుడు మహాదేవుడు శివుడి శక్తి నుంచి ఒక దివ్య శిశువు అవతరించాడు. అతడే KartikeyaSwamy. చిన్న వయసులోనే కార్తికేయుడు ఆయుధమైన వేలు పొందాడు. అతడు తారకాసురుడితో భీకర యుద్ధం చేసి చివరకు ధర్మానికి విజయం తెచ్చాడు. అందుకే కార్తికేయ స్వామిని శక్తివంతుడు, ధైర్యస్వరూపుడు, యోధుడు అని అంటారు. ఈ విజయాన్ని జరుపుకోవడానికే సుబ్రహ్మణ్య షష్ఠిను పాటిస్తారు. పూజ ఎలా చేయాలి? తెల్లవారుజామునే స్నానం చేయాలి. గణపతిని ముందుగా పూజించి అడ్డంకులు తొలగేలా ప్రార్థించాలి. KartikeyaSwamy విగ్రహం ఫోటోను శుభ్రంగా అలంకరించాలి. పుష్పాలు, చందనం, కుంకుమ, పాలు, తేనె, నెయ్యితో అభిషేకం. ఇంట్లో సాధ్యమైతే వేలు ఆయుధానికి ప్రత్యేక పూజ. స్వామి యొక్క దివ్యశక్తి వేలులో ఉంటుందని నమ్మకం. సుబ్రహ్మణ్య అష్టకం, సుబ్రహ్మణ్య గాయత్రి కంద షష్ఠి కావల్ చదవాలి. ప్రత్యేక నైవేద్యం పెరుగు, పాలు, పంచదార, పళ్ళు నైవేద్యం. దీపం వెలిగించి ఆర్తి చేయాలి. గృహశాంతి కలుగుతుంది. శత్రువుల నుంచి రక్షణ, మానసిక ధైర్యం పెరుగుతుంది. నిర్బంధాలు తొలగుతాయి. సంతానం సమస్యలు పరిష్కారం అవుతాయని పురాణాలు చెబుతాయి. ఉపవాస పూజ చేసేవారికి ఆరోగ్యం, శక్తి, ఐశ్వర్యం, విజయం లభిస్తాయి. ఈ వ్రతం ఒకటే భక్తుడి జీవితంలో శుభాలు తెస్తుందని నమ్మకం. ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మా యూట్యూబ్ ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.